మా కుటుంబ కలహాలకు పమిడి రవికుమార్ చౌదరికి ఎటువంటి సంబంధం లేదు. చేజర్ల మహేశ్వరరెడ్డి వివరణ. మా కుటుంబ కలహాలకు రాష్ట్ర టీడీపీ కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరికి ఎటువంటి సంబంధం లేదని, కావాలనే ఆయనను రాజకీయంగా ఇబ్బంది పెట్టేందుకు నా భార్య గీతాంజలి ఆయనపై నిందారోపణలు చేస్తుందని భర్త చేజర్ల మహేశ్వర్ రెడ్డి తెలిపారు. శుక్రవారం కావలి పట్టణంలోని జర్నలిస్ట్ క్లబ్ నందు వారు కుటుంబ సభ్యులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ 2016లో నాకు వివాహం అయిన నాటి నుంచి కొద్ది రోజులు మేము సజావుగానే కాపురం చేశామని, అనంతరం మా ఇరువురు మధ్య చిన్నపాటి గొడవలు తలెత్తాయని తెలిపారు. నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎప్పుడూ కూడా నా భార్య గీతాంజలిపై ఎటువంటి దాడులుగాని చేయలేదని, కావాలనే వారి అమ్మ కామాక్షి చెప్పిన లేనిపోని మాటలు విని నాపై ప్రతినిత్యం గొడవలకు దిగేవారని తెలిపారు. ఎన్నోసార్లు పెద్దల సమక్షంలో ఇరువురు మాట్లాడుకున్నా ఆమె వారి అమ్మ మాటలు వినే నాతో కాపురానికి రాలేదని తెలియజేశారు. అయితే మా స్వగ్రామం దగదర్తి మండలంలో మాకు ఎటువంటి భూములు లేవని, మా బ్రతుకు తెరువు కోసం పమిడి రవికుమార్ చౌదరి భూములను మేము కౌలుకు చేసుకుంటున్నామని తెలిపారు. అయితే మా పరిస్థితి చూసిన ఆయన మాకు ఇల్లు లేకపోవడంతో ఆయన గెస్ట్ హౌస్లోనే ఓ ఇంటిలో ఉండమని చెప్పటంతో అక్కడే ఉంటున్నామని తెలిపారు. అయితే ఆయన ఎప్పుడూ కూడా మా భార్య గీతాంజలి పట్ల అసభ్యకరంగా మాట్లాడటం కాని, లైంగిక వేధింపులు చేయటం కాని, కుట్టించటం గాని లేదని, ఏదైనా ఆధారం ఉంటే బయట పెట్టాలని కోరారు. పమిడి రవికుమార్ చౌదరి కూడా మా గొడవలు తెలుసుకుని ఎన్నోసార్లు సర్ది చెప్పినా నా భార్య వినలేదని తెలియజేశారు. అలానే గతంలో పమిడి రవికుమార్ చౌదరిపై దురుద్దేశంతోనే ఆయన సమక్షంలో మా భార్యను కొట్టినట్లు మా భార్య గీతాంజలి కేసు నమోదు చేయడంతో ఆయనపై కేసు నమోదు చేశారని తెలిపారు. అసలు మా కుటుంబ కలహాలకు ఆయనకు ఏ సంబంధం లేకపోయినా ఆయనను ఈ కేసులో ఇరికించారన్నారు. అలానే పమిడి రవికుమార్ చౌదరిని రాజకీయంగా దెబ్బతీసేందుకు అప్పటి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, ఏఎంసీ చైర్మన్గా ఉన్న సుకుమార్ రెడ్డి, మనుబోలుపాడు సర్పంచ్ కలవకూరి శ్రీనివాసులరెడ్డి ప్రోద్బలంతోనే రవికుమార్ చౌదరిపై కేసు నమోదు చేయించారని తెలిపారు. మా భార్య చేసే పనులు నచ్చకనే నేను విడాకులకు అప్లై చేశానని, ఆ విషయం కోర్టులో నడుస్తుందని, కోర్టు ఇచ్చే తీర్పును బట్టి మేము నడుచుకుంటామని తెలిపారు. అలానే కోర్టు వాయిదా కోసం మంగళవారం కోర్టుకు వచ్చిన మేము వాయిదా అనంతరం తిరిగి వెళ్తుండగా మా భార్య గీతాంజలి వారి అమ్మ కామాక్షి గొడవకు దిగి దాడికి ప్రయత్నించారని, మాకు ఎటువంటి సంబంధం లేదని తెలిపారు.
ఏదైనా చేయడానికి సిద్ధమే సార్, మీరు ఏది చెప్తే అది చేయడానికి సిద్ధం. మీరు దయచేసి నేను ఏ కంపెనీలో జాబ్ చేస్తున్నా కానీ అక్కడికి వెళ్ళేది ఈ అబ్బాయిని జాబ్లో నుంచి తీసేయండి అని ప్రతి కంపెనీకి ఫోన్ చేసింది. నేను రీసెంట్గా మళ్ళీ నెల్లూరులో జాబ్ చేస్తే ఆ అమ్మాయి మళ్ళీ ఎండీ గారిని కలిసి ఈ అబ్బాయి మంచోడు కాదు, జాబ్ తీసేయమని అక్కడికి పోయి కలిసింది.
ఈ కార్యక్రమంలో మహేశ్వర్ రెడ్డి తండ్రి మహేందర్ రెడ్డి, తల్లి సుభాషిణి తదితరులు పాల్గొన్నారు.
ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ నా మీద దాడికి నెల్లూరులో. నేను ఇది నెల్లూరు పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టాను సార్. వీళ్ళు నా దగ్గరకు వచ్చి దాడి చేయడానికి వచ్చి ఎండీ గారు కంప్లైంట్ ఇచ్చారు, ఈ అబ్బాయిని తీసేయమని జాబ్లో నుంచి అని.
కానీ సార్ ఏం చెప్పాడంటే ఎండి గారు, మీరు ఏమైనా ఫ్యామిలీ విషయాలు ఉంటమ్మా ఇంట్లో కూర్చుకొని కోర్టు ద్వారా వెళ్ళండి, ఇది కంపెనీకి సంబంధించి మీరు ఎవరు రావద్దు అన్నాడు. మళ్ళీ రెండోసారి నా మీద దాడికి వచ్చారు నెల్లూరులో ఉంటే. నేను వెళ్ళి నెల్లూరు నవాబ్పేట పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చున్నా సార్ వీళ్ళ మీద. ఈ వచ్చిన ఆ కంపెనీకి వచ్చిన వీళ్ళు ముగ్గురు వచ్చిన రికార్డు కూడా ఉంటుంది మా కంపెనీలో క్రియేట్ అయ్యి. నేను జాబ్ చేస్తున్న దగ్గరకు కూడా వచ్చారు వీళ్ళు నా మీద దాడి చేయడానికి. అది కూడా నేను నా నవాబ్పేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చున్నా సార్. వాళ్ళ క్యారెక్టర్ మీరు, నేను ఒకటే అడుగుతున్నా సార్, ఆ అమ్మాయి క్యారెక్టర్ వాళ్ళ మదర్ క్యారెక్టర్ మీరు ఎంక్వైరీ చేసుకోండి. నా ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ చేసి నిజాలు తెలుసుకున్నాక మీరు ఏదైనా చేయండి సార్. ఏదైనా నిజం అనేది ఉంటుంది, దేవుడు అనేవాడు ఉన్నాడు. కోర్టు ద్వారా నేను న్యాయం కోసం ప్రయత్నిస్తున్నా సార్. ఏదైనా ఇంత దూరం వచ్చింది కోర్టులోనే న్యాయం తెలుసుకుంటానని మీ అందరూ చూస్తున్నా సార్. కోర్టు ద్వారా
15 సంవత్సరాల నుంచి ఫ్రెండ్, మేమిద్దరం 15 సంవత్సరాల ఫ్రెండు. నాకు ఇల్లు ఎప్పుడో పెద్దోళ్ళు కట్టించింది పెంకుటిల్లు కాబట్టి చెదురు బట్టి దాన్ని పడగొట్టేసాను. అన్న నా ఇంట్లో ఉండండి, నేను రేకుల ఇంట్లో కట్టిస్తానని చెప్పి రేకుల ఇంట్లో, నాకు పొలం కూడా లేదు, ఆయన పొలం చేసుకుంటున్నాను నేను కౌలుకి. అంతేగాని ఆయనకి కావాలని రవికుమార్ చౌదరి మీద పెట్టి మమ్మల్ని బయటకే నెట్టేస్తే మమ్మల్ని ఏదో చేయాలని ఆయన ఆపు చూసుకుంటూ ఆయన మీద లేనిపోని విమర్శలు చేసి చెప్పండి రవికుమార్ చౌదరి మీద, అంతేగాని ఇంకేం లేదు. ఆ అమ్మాయి కావల్లో ఎన్ని ఇళ్ళు మారుతుందో అన్ని ఇళ్లలో దొంగతనాలు చేస్తుంది. ఈ మూల చేస్తే మళ్ళీ ఇంకొక ఇంటికి పోయేది, ఇంకొక ఇంట్లో చేస్తే దొంగతనాలు ఉండేవి వాళ్ళ అమ్మ కూతురికి. ఈ అబ్బాయి జాబు పోయి వచ్చేళ్ళకి ఉండు,
మన ఇంట్లోనే అన్ని దొంగతనాలు ఇంకా వాళ్ళు చేసేది.
ఈ అబ్బాయి జాబు పోయి వచ్చేళ్ళ పొద్దున పోయేటప్పుడు ఏం మావయ్య నువ్వు ఎప్పుడు వస్తావు అనేది, నేను సాయంత్రం వస్తాను గీత అనేవాడు. ఈ అబ్బాయి పోయి వచ్చేళ్ళకి వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ వచ్చి ఇంట్లో ఇద్దరు భార్య భర్త ఉంటే నెలకొచ్చి 9,000 రూపాయలు సామాను తీసుకొచ్చి ఇంట్లో పడేస్తుంటే ఈడు మెద్దు పోయి తెలియక సామాన్ తెచ్చేవాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన వచ్చి ఆ సామాన్ తీసుకొని పోయేవాడు ఇంటికి వచ్చి. ఈడు వచ్చి డైలీ నుంచి వచ్చేళ్ళకి ఈడు తెలియదులే, మళ్ళీ నెల వచ్చేళ్ళకి మళ్ళీ సామాన్ తీసుకొచ్చేది. ఆ రవికుమార్ చౌదరికి వాళ్ళకి ఏ సంబంధం లేదు సార్. ఆయన అంత మంచివాడు ఆయన కాబట్టి మమ్మల్ని దగ్గరికి తీసి ఆయన కౌలుకి మేము పొలం చేసుకుంటాం. ఆయన ఒక్కోసారి కూడా మీ పరిస్థితులు బాగాలేవు అని చెప్పి కౌలుకు కూడా డబ్బులు తీసుకునేవాడు కాదు. తీసుకోకపోతే మేము ఎట్లుంటాం రవి ఎంతో కొంత అని చెప్పి 10 రూపాయలు బట్టి 5,000 రూపాయలు ఇచ్చేవాళ్ళం మేము కౌలు, ఎక్కువ కూడా ఇచ్చేవాళ్ళం కాదు. ఆయన వద్దనేవాడు, ఏది మా పరిస్థితులు బాగలేక మాకు పొలం లేదు, మాకు ఇల్లు లేదు, ఆయన ఏదో చోటు ఇచ్చిండు కాబట్టి మమ్మల్ని బయటికి నెట్టే మేమే మమ్మల్ని ఏదో చేయాలని ఆయన వాళ్ళు చూసిన బట్టి ఆ రకంలో ఉండారు. ఆయన అంత మంచివాళ్ళు కావాలని రవికుమార్ చౌదరి మీద నిందలేస్తున్నారు. ఏమి లేదు ఆయనకి. మా ప్రాబ్లం ఉంటే మమ్మల్ని చూసుకొని మమ్మల్ని కేసులు పెట్టండి, మేము తిరుగుతుంటాము, అంతేగాని ఆయనకి దీనికి ఏ సంబంధం లేదు.
ఆయన సంబంధం ఏదైనా ఉంటే సార్ బయట పెట్టాలి కదా, ఏమైనా ఉంటే అలిగేషన్ చేయడమే కాదు కదా. ఇప్పుడు
ఒక్కటి గ్రూప్ ఉంది, గ్రూప్ ఉంది అంటారు. ఏదైనా గ్రూప్ ఉంటే చెప్పండి, ఏమైనా ఒక గ్రూప్ ఉంటే చెప్పండి.
ఆ ప్రూఫ్ ఉంటే సార్, ప్రూఫ్.